హలో అండి, welcome to Lavanya Randoms. మీకు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి వీడియో ఇది. కోర్స్ నాకు కూడా చాలా చాలా ఇష్టము ఈ కలెక్షన్స్ చూడడానికి. నేనైతే ఈ షాప్కి వెళ్తూ ఉంటాను. మంచి మగ్గం వర్క్ లేసెస్ అండి, సింపుల్ నుంచి హెవీ వరకు. మీ కొత్త చీర లేదా పాత చీరలకి ఇంకా మెరుగులు దిద్దడానికి ఈ మగ్గం వర్క్ లేసెస్ అనమాట. సో ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి పట్టు చీరలకి లేదా ఫ్యాన్సీ టిష్యూ చీరలకి అండ్ ఆల్సో బ్రైడ్స్కి వన్ సైడ్ దుపటాస్ వేస్తున్నారు కదా, దానికి మీకు మగ్గం వర్క్ చేయించాలంటే డబుల్ the price అవుతుంది. ఇవి మంచి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. సో ప్రైజెస్ కానీ కొత్త కొత్త మోడల్స్ చాలా వచ్చాయంట, అన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో చూడండి మీరు కూడా స్కిప్ చేయకుండా, అండ్ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఉంటాయి విత్ నెంబర్. మీకు నచ్చింది ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీరే శారీ తీసుకొని వెళ్ళి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు.
Hello, welcome to Swathi fancy stores Ramkot. ఇప్పుడు మనకు ఉగాది ఫెస్టివల్ ఉంది, వెడ్డింగ్ సీజన్ ఉంది. సో దానికోసం మనం లేటెస్ట్ అంటే అన్ని కొత్త డిజైన్స్లో మగ్గం వర్క్ లేసెస్ తెప్పించినాం. సో ఈ పట్టు సారీస్కి, టిష్యూ సారీస్కి, లేకుంటే బ్రైడల్ దుపట్టాస్కి అలా మల్టిపల్ యూస్ చేసుకోవచ్చు. మనకు ఎలా రిక్వైర్మెంట్ ఉంది అలా రిక్వైర్మెంట్ అలా యూస్ చేసుకోవచ్చు. అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి, టాసిల్స్ పైన ఉన్నాయి, టిష్యూస్ పైన ఉన్నాయి, పర్ల్ వర్క్స్తో ఉన్నాయి. నెక్స్ట్ జర్దోసి అంటే ఓన్లీ యాంటిక్ డిజైన్స్లో కావాలంటే గోల్డ్ అండ్ సిల్వర్ జర్దోసిలో కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఫస్ట్ చూడండి, అన్ని మీకు చూడండి అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి. ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేస్తున్నా చూడండి. ఇది డబల్ బార్డర్ వచ్చింది చూడండి, ఇది రెడ్ కలర్ ఉంది, సూపర్. ఎంత హెవీ అంటే బ్రైడల్ వేర్ కనిపిస్తుంది.
యా
లేటెస్ట్ డిజైన్ మేడం ఇది చూడండి, zardozi work, sequence work, pearl work, చాలా మంచి సెట్ అవుతుంది ఇది. సో ఇవి పట్టు సారీస్కి మనం చూస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది బండల్ వచ్చేసి ఫోర్ థౌసండ్ టూ ఫిఫ్టీ రూపీస్లో బండల్ ఉంది. ఒక బండల్లో eight and half to nine meters ఉంటుంది. ఒక బండల్ తీసుకుంటే సారీకి ఇంకా బ్లౌజ్ స్లీవ్స్కి కంపల్సరీ వస్తుంది. సో ఇది చూడండి, కలర్స్ చూస్తాం దీనిలో.
ఓకే, చాలా బ్రాడ్గా కూడా వచ్చింది.
ఫోర్ థౌసండ్ టూ ఫిఫ్టీ అంటే ప్రైస్ రేంజ్ కూడా చాలా reasonable, just Forty to ఫిఫ్టీలో డబల్ జర్దోసి వర్క్ బార్డర్.
reasonable.
దీనిలో చూడండి మనం కర్దానా వర్క్ ఎక్కువ ఏం యూజ్ చేయలేదు, జర్దోసి వర్కే యూజ్ చేసినాం మొత్తం. జర్దోసి, పర్ల్ ఇంకా సీక్వెన్స్. డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి, లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇది పౌడర్ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
లావెండర్.
నెక్స్ట్ ఇది ప్యారెట్ గ్రీన్ కలర్. ఇవన్నీ కొన్ని మన ఇంట్లో బాన్నీ సారీస్ ఉంటాయి కదా, బాన్నీ సారీస్కి లేకుంటే పటోలా సారీస్ ఉంటాయి, కలంకారీ సారీస్ ఉంటాయి, ఇంకా వేరే వేరే ఏదైనా ట్రెడిషనల్ సారీస్కి కొంచెం కొత్త లుక్ వేయాలంటే ఇలాంటివి లేసెస్ యూస్ చేస్తే సారీది హండ్రెడ్ పర్సెంట్ గెటప్ చేంజ్ అయిపోతుంది. ఇంకా మనకు మనం స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి. స్టిచ్చింగ్ కూడా ఎలా చేసి ఇస్తా అంటే ఫ్యూచర్లో మీకు వద్దు ఆ సారీ అలానే ఉండాలి అంటే మేము ఎక్స్టెన్షన్ ఇచ్చి కుడుతున్నాం. సో మీకు సారీ కూడా సేఫ్, ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వేసుకొని ఒక టూ ఇయర్స్ తర్వాత ట్రెండ్ చేంజ్ అయిపోతే సారీస్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా, సో సారీస్ కూడా యాజ్ it is అలానే ఉంటుంది.
యా,
బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ ఇచ్చి మీకు స్టిచ్ చేసి ఇస్తా. సో ఫ్యూచర్లో వద్దు కావాలంటే ఒక స్టిచ్ ఇప్పేస్తే మీ సారీ కూడా సేఫ్, ఈ లేస్ కూడా అలానే మీరు వేరే సారీస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి మేడం ఎంత బాగుంది, ఎంత వర్క్ వర్క్ చూడండి ఎంత రిచ్ ఉంది మొత్తం.
మంచిగా కట్ వర్క్.
ఇది జర్దోసి వర్క్, సాదా వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇది చాలా రాయల్ ఉంటుంది. ఇది ఇంత చిన్నది ఉంది కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది, ఎందుకంటే దీనిలో మొత్తం Loading work ఉంది దీనికి, లోడింగ్ వర్క్ చెప్తారు.
Moti sir.
లోడింగ్ వర్క్కి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇంకా దగ్గర దగ్గర ఉంది చూడండి మేడం.
Yes
దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్లో బండల్ ఉంది. ఫైవ్ థౌసండ్ ఉంటే అంత వర్క్ కూడా ఉంది. Just five thousand rupees pay చేస్తే ఇంత చిన్నగా వస్తుంది అలా కాదు. ఎవరికి వర్క్ the knowledge ఉంటుంది, వర్క్ the idea ఉంటుంది, వాళ్ళకు ఐడియా వచ్చేస్తుంది ఇది చాలా రీజనబుల్ రేట్లో ఉంది అని. సో జస్ట్ ఫైవ్ థౌసండ్ రూపీస్లో చూడండి, సూపర్ కలర్స్ కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఫస్ట్ ఒక డార్క్ వైలెట్, గ్రీన్, ఇది మెజెంతా కలర్, ఇది అయితే చాలా బాగుంది చూడండి, super ఉంటుంది.
yes
ఇది పటోలా సారీస్కి అయితే బెస్ట్ నేను అంటున్నా, ఎందుకంటే పటోలా సారీస్లో వీవింగ్లో వైట్ కంపల్సరీ వస్తుంది.
అవును.
సో దీనిలో కూడా పల్స్ వస్తున్నాయి కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ ఎల్లో కూడా చూడండి మేడం, ఎంత బాగుంది వర్క్ ఫినిషింగ్ చూడండి మేడం. జస్ట్ ఫైవ్ థౌసండ్ రూపీస్లో రెడ్. ఎవరికి రిచ్ వర్క్ కావాలి కదా వాళ్ళు ఇలాంటివి లేసి ప్రిఫర్ చేసుకోవచ్చు.
Yes,
నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాం మేడం. ఇది కూడా డిఫరెంట్ షేప్లో ఉంది, ట్రయాంగిల్ షేప్లో
cut work triangle షేప్లో వచ్చింది.
చూడండి చాలా బాగుంది. Red colour four thousand five hundred రూపీస్లో బండల్ ఉంది.
పింక్
ఇది పింక్ సూపర్ ఉంది చూడండి మేడం, చాలా బాగుంది.
బాగా షైన్ అవుతుంది.
కొంచెం ఎవరైనా కస్టమర్స్కి కొంచెం రిచ్ కనిపించాలంటే చూడండి.
యా,
ఇది కూడా అన్ని కొత్త డిజైన్స్ ఉన్నాయి మేడం చూడండి. లేటెస్ట్ కలెక్షన్ నేను చూపిస్తున్నా, అన్ని న్యూ అరైవల్స్.
సారీస్ తెచ్చుకుంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసుకోవచ్చు మనం.
Super సూపర్ సెట్ చేసిస్తాం. ఈ ఆరెంజ్ కలర్ కూడా అప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. Bottle green, orange colour చూడండి.
green,
స్టిచ్ అయిన తర్వాత సాడీకి చాలా రిచ్ కనిపిస్తుంది చూడండి, సూపర్ ఉంటుంది, గ్రాండ్ ఉంది.
వా, జస్ట్ అలా పెట్టుకుంటేనే షోల్డర్ మీద మంచి లుక్ వస్తుంది.
సారీకి మనం టిష్యూ సారీస్కి, ఇవన్నీ టిష్యూ సారీస్కి, పటోలా సారీస్కి, లేకుంటే పట్టు సారీస్కి అయితే సూపర్ ఉంటాయి. అలా వద్దు మాకు ప్లెయిన్ సారీస్ కావాలంటే మా దగ్గర ప్లెయిన్ టిష్యూ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి, దానికి కూడా కావాలంటే మనం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చాలా మంచి డిజైన్ చూపిస్తున్నా. ఇది చూడండి మేడం, ఎంత దగ్గర వర్క్ వచ్చింది ఒకసారి చూడండి.
వావ్, క్రీపింగ్లో చాలా బాగుందండి.
ఇంకా బార్డర్ కూడా చాలా రిచ్ ఉంది మేడం చూడండి, సూపర్ ఉంది ఇది అయితే. ఎవరైనా హెవీ వర్క్ కోసం చూస్తున్నారు అంటే వాళ్ళు ఇలాంటివి లేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ చూద్దాం మేడం దీనిలో. ఇది బేబీ పింక్ చూడండి, మీకు క్లాతే కనిపిస్తలేదు దీనిలో, మొత్తం వర్క్ వచ్చేస్తుంది.
వర్క్ ఉంది కదా,
నెక్స్ట్ ఇది లెమన్ ఎల్లో కలర్, చాలా బాగుంది చూడండి మేడం. రాణి పింక్, ఇది కూడా సూపర్ ఉంటుంది. అంటే స్టిచ్ అయిన తర్వాత చాలా గ్రాండ్ వచ్చేస్తుంది.
చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి.
అంటే మనకు ఏదైనా రిచ్ కనిపించాలి అలా కావాలంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంది ఇది కూడా.
చూడడానికి మగ్గం వర్క్ స్టైల్లోనే ఉందండి.
బాటిల్ గ్రీన్, ఈ కలర్ కూడా చూడండి మేడం దీనిలో వైలెట్,
సో అన్ని షేడ్స్ బాగున్నాయి. దాదాపు మనకి ఇక్కడ ఎయిట్ షేడ్స్ ఉన్నాయండి, సెవెన్ టు ఎయిట్ ఉన్నాయి.
పీచ్ కలర్, అన్ని కొత్త కలెక్షన్ ఉంది. ఒకటి కూడా మీకు పాతది చూపిస్తలేదు. ఈ ఆరెంజ్ అయితే చాలా బాగుంది చూడండి. ఇప్పుడు ఆరెంజ్ చాలా ట్రెండింగ్, ఆరెంజ్ ఇంకా వైలెట్ కలర్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది. సో చూడండి సూపర్ ఉంది ఇది కూడా, చాలా బాగుంటుంది పట్టు సారీస్కి, టిష్యూ సారీస్కి, పటోలా సారీస్కి. మీ దగ్గర ఇంట్లో బాన్ని సారీస్ ఉన్నాయి, ఒక మంచి గ్రాండ్ ఘాట్చోలా దుపట్టాస్ ఉన్నాయి, దానికి కూడా డిజైనర్గా టర్న్ చేయాలంటే ఇలాంటిది బార్డర్స్ పెట్టండి, కొత్త లుక్ వచ్చేస్తుంది. ఘాట్చోలా సారీస్కి కూడా చాలా బాగుంటాయి. ఘాట్చోలా సారీస్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే సారీస్ కూడా మనం తీసుకొని ఇలాంటివి బార్డర్ సెట్ చేసి ఒక డిజైనర్ సారీగా మార్చుకోవచ్చు.
ఓ
చూడండి నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా డబల్ బార్డర్ ఉంది మేడం.
యా యా సో ఇది ఒకటి, ఇది ఒకటి వస్తుంది.
చూడండి, మ్యాక్సిమం కొత్త డిజైన్స్ ఉన్నాయి మేడం, ఒకటి కూడా పాత లేదు. అన్ని కొత్త డిజైన్స్ చూపించడానికి ట్రై చేస్తున్నాం. చాలా బాగుంది ఈ కలర్ కూడా చూడండి ఎంత రేర్ ఉంది మేడం, సూపర్ ఉంది ఈ కలర్ కూడా, చాలా మంచి.
ఫిరోజీ బ్లూ
ఇప్పుడు ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, చాలా మంది పేస్టల్ పేస్టల్ షేడ్స్ పట్టు సారీస్ తీసుకువస్తున్నారు, వాళ్ళకి చాలా మంచి సెట్ అవుతుంది.
రాయల్గా ఉంటుంది కలర్ అయితే.
ఇది చూడండి మెజంతా పింక్, రెడ్ ఎంత బాగుంది చూడండి మేడం, రెడ్ అయితే బెస్ట్.
యా యా
నెక్స్ట్ ఇది పీచ్ కలర్. స్టిచ్చింగ్ కూడా ఎక్స్టెన్షన్ ఇచ్చి రాసిల్కి అది చేసి చూపిస్తాం.
అవును, పెట్టేయచ్చు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, దీనిపైన కూడా లుక్ చాలా మంచిగా కనిపిస్తుంది, సూపర్ ఉంది ఈ కలర్ పైన కూడా. నెక్స్ట్ ఇది సీ గ్రీన్ చూడండి మేడం. సో బేసికలీ కొన్ని కలర్స్ దానిలో ఉన్నాయి, కొన్ని కలర్స్ దీనిలో ఉన్నాయి.
యా యా
ఏ కలర్ దానిలో లేదు అది దీనిలో ట్రై చేస్తున్నాం అలా.
గ్రీన్ లోనే చూసారా, ఇది మనకి కొంచెం కొత్త షేడ్, ఇప్పటివరకు వేరే షేడ్స్ వచ్చాయి గ్రీన్ లో.
అంటే అవి అన్ని డార్క్ గ్రీన్ ఉన్నాయి, ఇది రామా గ్రీన్, ఇది లైట్ మింట్ బ్లూ చెప్తారు చూడండి, చాలా best వచ్చింది, ice blue exactly.
Ice blue,
ఇది చూడండి మేడం, ఈ స్టైల్లో మనం లాస్ట్ టైం వేరేవి చూపెట్టినాం, ఇది కొంచెం నియరెస్ట్ కనిపిస్తుంది, అందుకే మేబీ మీరు కన్ఫ్యూజ్ అవుతారు, పాతనే ఉంది, పాతది కాదు, ఇది కొత్త డిజైన్. ఇలాంటివి డిజైన్ ఇది ఫస్ట్ టైం చూడండి. మరూన్,
రెడ్.
రెడ్, ఈ ప్యారెట్ గ్రీన్ కూడా ఇప్పుడు ఒక రాలేదు చూడండి. ఫస్ట్ ఒక బండల్ వచ్చింది, ఇది సెకండ్, ఇది ఆరెంజ్లో ఇంకొక షేడ్, చాలా మంచిది. ఇది కూడా డబుల్ బార్డర్ ఉంది మేడం, సూపర్ ఉంటుంది చూడండి, చాలా మంచి లుక్ వచ్చేస్తుంది.
అవును,
సారీ పైన పెట్టిన తర్వాత గ్యారంటీ లుక్ అయితే సారీ డబల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది చూడండి పర్ల్ వర్క్తో, ఇదిగోండి
పర్ల్ వర్క్స్ దీంట్లో బాగా హైలైట్ అవుతున్నాయి పర్ల్స్ అనేవి.
పర్ల్స్. ఇది కొంచెం వైట్ ఎక్కువ యూజ్ చేసినాం, అన్ని జర్దోసి అవుతున్నాయి, కొన్ని కస్టమర్స్ వెరైటీగా అడుగుతున్నారు, అందుకే దీనిలో ఏం చేసినాం ఫుల్ వైట్ బీడ్స్ యూజ్ చేసి చేసినాం చూడండి,
కొన్ని saris silver plus gold combination లో ఉంటాయి కదా, వాటికి సెట్ అవుతుంది.
వాళ్ళకి సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది. బేబీ పింక్, రాణి పింక్ చూడండి ఎంత ఉంది
యా,
వర్క్ కూడా మీరు ఒకసారి చూడండి, దీనిలో ఎంత దగ్గర దగ్గర ఇచ్చినాం, మొత్తం ఫిల్లింగ్ చేసినాం మేడం దీనిలో కూడా. ఎల్లో,
మనకి వన్ స్టిచ్ అయిన తర్వాత అసలు ఈ కలర్ అనేది అంత బాగా లైక్ శారీలో కలిసిపోతుంది దానికి చేసినట్లుగా.
ఇది కూడా చాలా బాగుంది, రెడ్, వైన్. నెక్స్ట్ డిజైన్ చూడండి మేడం, పర్ల్స్తోనే సూపర్ ఉంది చూడండి.
ఓకే,
ఇది లైట్ లైలాక్ కలర్, ఇది మెజంతా. ఇవి అన్ని ప్రైస్ రేంజ్ ఎలా ఉన్నాయంటే four thousand forty to fifty, four thousand five hundred, four thousand rupees. ఇవి అన్ని గ్రాండ్. ఇప్పుడు బ్రైడల్ సీజన్ నడుస్తుంది కదా, పెళ్లి సీజన్ ఉంది కదా, అందరు ఏం చూస్తున్నారు అంటే కొంచెం రిచ్చే కావాలి అందరికి, ఇంకా సోబర్ కనిపించాలి.
అవును,
అంటే అంత కడదానా వద్దానా ఎక్కువ కాదు, మాకు జర్దోసిలోనే ఎక్కువ చాలా మంది అడిగినారు, అందుకే ఇలాంటివి కొత్త మేము అన్ని క్రియేషన్ చూడండి. కర్దానాది చాలా మినిమం యూజ్ ఉంది, చాలా మినిమం యూజ్ అన్నిట్లో జర్దోసి, బీడ్స్, మెటల్ సీక్వెన్స్ అవి అన్ని యూజ్ చేసి డిజైన్ చేసినాం.
ఎస్,
సో పెళ్లి పెళ్లి సీజన్ కోసం ఇప్పుడు ఉగాది వస్తుంది, ఉగాది కూడా కొన్ని మీ దగ్గర సారీస్ ఉంటాయి, దానికి కొంచెం కొత్త లుక్ ఇవ్వాలంటే మీరు ఇలాంటివి లేసెస్ పెడితే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది.
అవును.
కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉన్నాయి మన దగ్గర, అలా ఏం లేదు.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు కొత్త latest designs four thousand four thousand five హండ్రెడ్లో చూపిస్తున్నా. ఇవన్నీ టూ ఫైవ్ త్రీ అలా కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంది. ఫినిషింగ్ లైట్ వెయిట్ కూడా ఉంది మేడం.
యా,
మనకు ఇంత వర్క్ వచ్చి కూడా ఎక్కువ హెవీ అవ్వదు. మనం కొంతమందికి డౌట్ ఉంటుంది సారీ ఎంత వెయిట్ ఉంటుంది, ఇంకా కాదు చాలా లైట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి మనం వెయిట్ చూడండి, వెయిట్ లెస్ అది, చాలా వెయిట్ లెస్ ఉంది, కానీ లుక్ గ్రాండ్ ఉంది.
అవును, సింపుల్ పేపర్ లాగే అనిపిస్తుంది లైట్.
వెయిట్ లెస్ ఉంది కానీ లుక్ అయితే చాలా మంచి వస్తుంది చూడండి. గ్రీన్, రెడ్ సూపర్ ఉంది చూడండి. ఎల్లో, చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
పై చూడండి చాలా బాగుంది.
డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి, సూపర్ ఉన్నాయి. లైట్ లావెండర్ మీకు సారీస్ పైన పెట్టిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది.
అవును, ఇది ఇంకొక డిజైన్.
ఇది కూడా వర్క్ ఎంత బాగుంది చూడండి.
అవును.
అన్ని కొత్త కొత్త డిజైన్. ఇది ఇది ఒకటి మనది పాతది డిజైన్, ఇంతకుముందు స్టాక్ లేకుండే ఇప్పుడు రీస్టాక్ అయింది, అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాను. వేరేవి అన్ని చూడండి, ఒక్కటి కూడా మీకు పాత డిజైన్ లేదు.
యా,
ఇది కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ ఇంకా సూపర్ హిట్ డిజైన్ అది, అందుకే చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత వర్క్లో చూడండి మేడం, డిజైనింగ్ కూడా ఇదిగోండి.
చాలా క్లోజ్ కట్ వర్క్ కూడా వచ్చింది, బాగుంది.
కలర్స్ కూడా ఎల్లో, ఆరెంజ్, రెడ్ చాలా మంచిగా ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి.
Lavender.
సో మీరు సారీస్ తీసుకొస్తే దానిపైన మొత్తం సెట్ చేసి చూపిస్తాం. నెక్స్ట్ ఇది చూడండి మేడం, నేను చెప్పినా కదా చాలా రీజనబుల్ ప్రైస్లో.
Yes,
దీని ప్రైస్ ఒకసారి చెక్ చేసి చెప్తా. Two five madam, just two thousand five hundred రూపీస్లో మగ్గం వర్క్ లేస్.
only two five.
ఇవి అన్ని hundred percent hand work laces, దీనిలో ఒక్కటి కూడా మషిన్ ఎంబ్రాయిడరీ లేదు. ఇది అన్ని మీరు మగ్గం పైన మనం కలకత్తా నుంచి తెప్పించున్నాం చేపించి. So just two thousand five hundred రూపీస్లో ఇంత మంచి ఐటమ్ ఉంది చూడండి. Red, yellow, mehndi, peach, dark green, కొంచెం డిజైన్ చేంజ్ అయిపోయింది, పింక్ కలర్.
Nice green.
ఇంకా సన్న కావాలంటే ఇప్పుడు టిష్యూ కూడా చాలా ట్రెండింగ్ ఉంది కదా మేడం, టిష్యూలో కూడా ఇదిగోండి.
మన I think first time టిష్యూస్లో రావడం.
ఇప్పుడు టిష్యూలో మీకు సన్నది కావాలంటే సన్న లేసెస్ కూడా ఉన్నాయి. చాలా ఇది అంటే చాలా రీజనబుల్ ఉంటాయి. ఇది అన్ని two thousand two thousand one హండ్రెడ్లో ఉంది. ఎందుకంటే మీరు మొత్తం ఇది సాదా వర్క్ ఉంది, దీనిలో కర్దానా పూసలు యూజ్ చేస్తే తక్కువలో అయిపోతాయి. కానీ అందరు మాకు రిచ్ అడుగుతున్నారు, అందుకే ఇలాంటివి యూజ్ చేసాం. సో టిష్యూలో కూడా మన దగ్గర డిజైన్స్ ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి.
టిష్యూ బేస్ మీద మనకి ఇప్పుడు మగ్గం వర్క్.
ఇప్పుడు టిష్యూ చాలా ట్రెండింగ్ ఉంది కదా మేడం. ఇదిగోండి టిష్యూ పైన డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంది అంటే thirty seven fifty, four thousand, three thousand five hundred. ఇది ఒక డిజైన్, ఇది చూడండి
వావ్, ఈ రెండు వేరు. ఓకే, కలర్స్ కూడా స్లైట్ గా చేంజ్ ఉందండి,
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంది లైట్. టిష్యూలో మాక్సిమం పేస్టల్ కలర్స్ ట్రై చేస్తున్నాం మేడం, ఎందుకంటే చాలా మంది పేస్టల్ కలర్స్ సారీస్ తీసుకొస్తున్నారు.
బట్ చాలా క్లాసీగా ఉన్నాయండి అసలు ఇవి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ టిష్యూలో పేస్టల్ కలర్స్ సూపర్ ఉన్నాయి చూడండి మనం.
ఇదిగోండి,
సో ఇలా కట్ వర్క్ వద్దు మాకు, సింపుల్ సూపర్ స్ట్రైట్ బార్డర్స్ కావాలంటే ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర
టిష్యూలో కూడా స్ట్రైట్ స్ట్రైట్ బార్డర్స్ అన్నమాట.
చూడండి. ఇవి అన్నీ ఫోల్డ్ అయిపోతాయి. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఏం కనిపిస్తుంది కదా, ఇది ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి ఇస్తాం మేము.
మనకి ఓన్లీ ఆ లేస్ మాత్రమే కనిపిస్తుంది.
బస్ చూడండి ఎంత బాగుంటుంది మేడం. లోపటి నుంచి షైన్ చూడండి క్లాత్లో ఎంత మంచిగా కనిపిస్తుంది, సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఇది బ్లూ కలర్ కూడా చూడండి, బ్లూ కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి మేడం దీనిలో. ఇలాంటివి పట్టు సారీస్ చాలా వస్తున్నాయి మన దగ్గర ఇప్పుడు. సో దానికి సెట్ చేయడానికి ఉన్నాయి చూడండి. ఇంకా కొంచెం కట్ వర్క్లో స్మాల్ సైజ్లో కావాలంటే ఇలా స్మాల్ సైజ్లో కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
వావ్, ఇది ఇంకా బాగుందండి, సింపుల్ గాను చాలా లైట్ వెయిట్, బ్లూ,
సూపర్ ఉంది, సింపుల్గా లైట్ వెయిట్గా చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది కలర్, చాలా రిచ్ ఉన్నాయి.
చాలా రిచ్గా ఉన్నాయి కలర్స్ అన్ని.
సో మీకు లేస్ నచ్చితే దాని మ్యాచింగ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్ శారీస్ కావాలంటే ప్లెయిన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి, కొన్ని బూటాస్లో కావాలంటే కొన్ని బూటాస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మీరు శారీస్ తీసుకువస్తే మీ శారీస్ కూడా సెట్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తాం. స్టిచ్చింగ్ కోసం ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది, దాని చార్జెస్ సపరేట్ అవుతుంది. స్టిచ్చింగ్ కూడా ఎలా అంటే ఎక్స్టెన్షన్ క్లాత్ వేసి చేసేస్తాం. సో ఇవి అన్ని టిష్యూస్లో చూసినారు కదా. నెక్స్ట్ మీకు జర్దోసీలో పర్ల్ వర్క్లో చూపిస్తా కొన్ని చూడండి, సూపర్ చాలా బాగుంది.
సింపుల్గా చాలా క్యూట్.
ఇవన్నీ కొన్ని గ్రాండ్ లెహంగాస్కి దుపట్టాస్ కోసం హ్యాండ్ వర్క్ లేసెస్ కావాలంటే ఇవన్నీ దుపట్టాస్కి బ్రైడల్ దుపట్టాస్ ఉంటాయి కదా, కానీ మాకు రిచ్ కనిపించాలి, మాకు మషీన్ ఎంబ్రాయిడరీ వద్దు దుపట్టాకి కూడా, అప్పుడు ఇలాంటివి బార్డర్స్ మనం దుపట్టాస్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు.
బ్రైడల్స్ కి బ్యాక్ సైడ్ మనకి వేస్తుంటారు కానీ దుప్పటాస్ ఇప్పుడు సైడ్ కూడా వేస్తున్నారు.
వేస్తున్నారు అడిషనల్గా చాలా మంచి ఉన్నాయి దీనిలో కూడా, మొత్తం పర్ల్ వర్క్స్లో కూడా ఉన్నాయి.
సో అలాంటి వాటికి బాగా ఉంది
ఇప్పుడు ఇది రోజ్ గోల్డ్ చాలా మంది అడుగుతున్నారు.
రోజ్ గోల్డ్.
రోజ్ గోల్డ్లో కూడా ఒక టూ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. డార్క్ గోల్డ్లో కావాలంటే డార్క్ గోల్డ్లో అవైలబుల్ ఉన్నాయి, సిల్వర్లో కావాలంటే కూడా సిల్వర్లో కూడా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది జర్దోసి కట్ వర్క్ చాలా బాగుంది. ఇవన్నీ కొన్ని ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, four thousand, five thousand, six thousand ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవన్నీ ఏముంది, జర్దోసి వర్క్ ఉంది, లోడింగ్ వర్క్ ఉంది, కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది కానీ వర్త్ ఉంటుంది. మొత్తం బార్డర్ వచ్చిన తర్వాత సారీకి చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది చూడండి,
ఎస్, ఇది చాలా బాగున్నాయి. అండ్ ఇది అసలు ఎంత క్యూట్గా ఉందో.
ఇది చూడండి సింపుల్గా మన డబల్ బార్డర్ కావాలంటే డబల్ బార్డర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇవి అన్ని జర్దోసి లేసెస్, జర్దోసిలో కట్ వర్క్ లేసెస్. ఇది ఇవి అన్ని సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ రేంజ్లో ఉన్నాయి మేడం. కానీ మీకు ఒకసారి వర్క్ చూడండి ఎంత బాగుంది.
యా, టోటల్లీ వర్తి అండి ఇవి.
ఇప్పుడు మీరు కట్ వర్క్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి క్లాత్ కనిపిస్తుంది చూడండి ఇక్కడ.
అవును,
సో మీరు ఏ కలర్ కింద ఉంది కదా అది రిఫ్లెక్షన్ వస్తుంది. మీకు ఇక్కడ నుంచి కాంట్రాస్ట్ కనిపించాలి అంటే మనం బ్యాకింగ్లో ఏ కలర్ యూస్ చేస్తాం కదా, మీకు ఏ కలర్ కాంట్రాస్ట్ కావాలి ఆ కలర్ బ్యాకింగ్ చేసి స్టిచ్ చేసేస్తా.
ఆహా,
అలా కూడా స్టిచ్చింగ్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది చూడండి మేడం ఎంత సూపర్ ఇది అయితే.
చాలా బాగుంది. ఆ డిజైన్ అదంతా చేయడానికి కూడా నాకు సరిపోతుంది.
వర్క్ ఫినిషింగ్ చూడండి మేడం. ఇది మధ్యలో ఇది చూడండి ఎలా ఒక జర్దోసి పైన ఒక జర్దోసి ఎలా చేసి ఇచ్చినాం దీనికి, సూపర్ ఉంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఇది అనుకుంటా దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి six thousand five hundred.
ఈ కలర్ కూడా కొంచెం డార్క్ గోల్డ్ Antique లో వచ్చాయి.
Antique shade. ఇది కూడా six thousand five hundred, just six thousand five hundred రూపీస్లో ఇంత heavy cut work, zardozi work. దీనిలో చూడండి మనం ఒక్క సింగిల్ కర్దానా లేదు. అదే మనం కర్దానా యూజ్ చేస్తే హాఫ్ ప్రైస్లో వచ్చేస్తుంది. కానీ మొత్తం పట్టు సారీస్ ఉంటాయి, రిచ్ ఉంటాయి, దానికి కర్దానా ప్రిఫర్ చేయరు.
అవును.
సో ఓన్లీ జర్దోసి చూస్తారు, ఎందుకంటే జర్దోసితోటే హైలైట్ అవుతుంది కదా, అందుకే. ఇది చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ ఇది చూడండి. సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి ఇదే కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే ర్యాపిడో ఇంకా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి. సో మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మీకు కొరియర్ నుంచి పంపిస్తా. అలా కాదు మీ దగ్గర ఏమైనా సారీస్ ఉంది, మీరు వేరే స్టేట్లో ఉన్నారు అంటే మాకు ఈ నెంబర్ పైన కాల్ చేయండి, మా అడ్రస్ పంపిస్తాం. మీరు సారీ సారీస్ మాకు పంపిస్తే దానిపైన అన్ని ఫొటోస్ మీకు సెట్ చేసి లేకుంటే వీడియో కాల్లో చూపిస్తాం, స్టిచింగ్ చేసి వాపస్ మీకు కొరియర్ కూడా చేపిస్తాం. ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓ
సో నెక్స్ట్ ఇది చూడండి,
ఇది పర్ల్స్ తోటి.
ఇది మొత్తం ఇన్ని pearls, flower, cut work flower. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, సూపర్. ఇది గోల్డెన్ సిల్వర్. కొన్ని సారీస్లో వీవింగ్లో గోల్డెన్ సిల్వర్ వస్తాయి కదా, దానికి ఇలాంటివి ఇవి రెండు గోల్డెన్, ఇది ఇది గోల్డ్ సిల్వర్ ఉంది, ఇది యాంటిక్ సిల్వర్ ఉంది.
అవును వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, mango design. Four thousand five hundred రూపీస్లో సూపర్ ఉంది. గోల్డ్ సిల్వర్ రెండు వచ్చేసాయి.
యా.
సో ఇవి అన్ని మన దగ్గర హ్యాండ్ వర్క్ లేసెస్లో ఇంత కలెక్షన్ ఉంది. ఇంకా కలర్స్ కూడా కొన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కావాలంటే మీరు సారీస్ తీసుకొస్తే దానికి ఎలా మ్యాచ్ అవుతుంది మా స్టాఫ్ మీకు సెట్ సెట్ చేసి చూపిస్తారు. స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సో ఏదైనా డిజైనర్ సారీకి కొంచెం ఇంకా గ్రాండ్గా మార్చాలి, కొంచెం హెవీ లుక్ ఇవ్వాలంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ రాంకోట్కి విజిట్ చేయండి. Thank you.